అందరికీ నమస్కారం. మా వీడియో చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లక్ష్మీదేవి ఆశీర్వాదం మీకు ఎప్పటికీ ఉంటుంది. సింహరాశి వారికి 5 కోరికలు తీరబోతున్నాయి. జీవితంలో కొత్త మార్పులతో, కొత్త ఆశలతో మొదలవబోతోంది. అలాగే సింహరాశి వారి యొక్క ఈ 5 కోరికలు ఏంటి, అవి ఎలాంటి కోరికలు అన్నది తెలుసుకుందాం. అలాగే పిడుగు లాంటి వార్త వినబోతున్నారు. ఆ వార్త ఏంటి, ఆ వార్త వల్ల ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయి అన్నది తెలుసుకుందాం. ఈ వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. దుర్గాదేవి జ్యోతిష్యాలయం లక్ష్మణరాజు గురూజీ. ఎటువంటి సమస్యకైనా 11 రోజుల్లో పరిష్కారం చూపబడును. ప్రేమించుకున్న వాళ్ళు దూరమైన, భార్యాభర్తల గొడవలు, ఆరోగ్య సమస్య, వ్యాపార సమస్య, సంతాన సమస్య, పిల్లలు పుట్టకపోయినా చేతబడి నివారణ, గుప్త నిధులు తీయబడును. ఎటువంటి సమస్యకైనా 100% పరిష్కారం చూపబడును. ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందినట్లయితే చివరిసారిగా ఈ గురువుగారిని సంప్రదించండి. ఎటువంటి సమస్యకైనా, గుప్త నిధుల పరిష్కారానికైనా ఈ గురువుగారు 3 రోజుల్లో పరిష్కారం చూపిస్తారు. ఇక్కడ ఉన్న నెంబర్కి ఫోన్ చేయండి. సింహరాశి వారు చాలా ధైర్యవంతులు, అలాగే తెలివి సామర్థ్యంతో ఉంటారు. అందరికన్నా అగ్రస్థాయిలో ఉండాలన్న ఆలోచన, లీడ్ చేయాలన్న ఆలోచన ఎక్కువగా వీరిలో ఉంటుంది. సింహరాశి వారికి ఎంత ధైర్యం ఉన్నా, తెలివి ఉన్నా, వారు ఎంత కష్టపడినా కూడా ఆవగించినంత అదృష్టం ఉంటేనే వారి జీవితం, ఎవరి జీవితమైనా ముందుకెళ్తుంది. అలాగే సింహరాశిలో చాలామంది వాళ్ళు కోరుకున్నటువంటి కోరికలు తీరక ఇంకా చాలామంది ఇబ్బందులు పడుతూనే ఉన్నారు. మరి ఏంటి ఈ 5 కోరికలు, అవి తీరుతాయా లేదా అన్న చెప్తాం. 100కి 100% రాసి పెట్టుకోండి. ఈ 5 కోరికలు ఇప్పుడు మీకు తీరబోతున్నాయి. అందులో మొదటి కోరిక, ప్రతి మనిషి కల సొంత ఇల్లు. సొంత ఇల్లు కట్టుకోవాలని అనుకుంటున్న సింహరాశిలో ఉన్న ఆడవారికి కానీ మగవారికి కానీ అద్భుతమైనటువంటి శుభవార్త, మీరు సొంత ఇల్లు కట్టుకోబోతున్నారు. అలాగే చాలామంది స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొనుక్కోవడం, లేదా కమ్యూనిటీ ఫ్లాట్లు కొనుక్కోవడం, సొంత ఇంటి కళ అనేది ఏదో ఒక రూపేణా నెరవేర్చుకుంటారు. రెండో శుభవార్త వచ్చి నూతన వాహనం. వారికి అవసరమైనటువంటి వృత్తిరీత్యా కావచ్చు, అలాగే వారి యొక్క కుటుంబరీత్యా అవసరాల నిమిత్తం కావచ్చు, ఒక వాహనం తీసుకునేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. ఎక్కువగా వారి ఇంట్లో వాడుకునేటువంటి బైక్ కానీ లేదా కారు కానీ, అది వ్యాపార రీత్యంగా కానీ లేదు సొంత పనులకు కానీ ఒక వాహనం అనేది తీసుకునేటువంటి యోగం, వాహన యోగం చాలా చక్కగా ఈ రాశి వారికి కనబడుతుంది. చాలామంది కల ఉంటుంది, అద్భుతమైన బండి కొనుక్కోవాలనో లేదా అద్భుతమైన కారు కొనుక్కోవాలనో, అలాంటి ఆశ నిరాశగానే ఉంటూ ఉంది వీళ్ళకి. ఇప్పుడు ఈ ఆశ అనేది నెరవేరబోతుంది. ఆడవారికి కానీ మగవారికి కానీ ఈ రెండు కోరికలు వర్తిస్తాయి.
అలాగే మూడవ కోరిక అనుకున్నటువంటి జాబ్ చేయటం. సింహరాశిలో ఉన్నటువంటి వాళ్ళు చాలామందికి అలాగే నిరుద్యోగులు ఉన్నారు. అలాగే ఉద్యోగాల్లో చేస్తూ వారు చదివినటువంటి చదువుకి సరైన ఉద్యోగం రాక కుటుంబ కష్టాల కోసం కష్టపడుతూ ఉద్యోగాలు చేస్తున్నటువంటి సింహరాశి వారికి ఆడవాళ్ళకి కానీ మగవాళ్ళకి కానీ వారు అనుకున్న ఉద్యోగంలోకి మారటం, లేదా వారు కోరుకున్నట్టుగా వారి యొక్క జీతం మారటం, ఉద్యోగాలు లేనటువంటి వారికి కొత్త ఉద్యోగాలు రావడం లాంటివి విపరీతంగా జరుగుతుంది. ఈ కోరిక అన్నది చాలా చక్కగా నెరవేరుతుంది. నాలుగవ కోరిక వచ్చేసి వివాహం కానటువంటి వారికి, పెళ్ళిళ్ళు కాక అలాగే ఉండిపోతూ చాలా ఇబ్బంది పడుతున్నటువంటి వారికి వివాహాలు జరిగేటువంటి అవకాశం ఉంది. సింహరాశిలో చాలా వరకు ఆడవాళ్ళు కానీ పెళ్ళిళ్ళు కాకుండా మగవాళ్ళకు కూడా పెళ్ళిళ్ళు కాకుండా ఆగిపోతున్నారు. వచ్చిన సంబంధాలు ఏదో ఒక కారణం చెప్పి వెనక్కి వెళ్ళిపోవటం, లేదా కొంతమంది చెడగొట్టడం, లేదా అనేక రకాల దోష ప్రభావాల వల్ల వివాహం లేట్ అయిపోతూ ఇబ్బంది పడే వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాంటి వారికి వివాహాలు జరుగుతాయి. పెళ్ళిళ్ళు చేసుకొని విడాకులు తీసుకొని వారు తమ మనసు వారి జీవితాన్ని విరక్తి చెందుకొని ఇంకొక వివాహం చేసుకోకూడదన్న సంకల్పంతో ఉన్నటువంటి వాళ్ళు కూడా వారు మరొక వ్యక్తితో చక్కటి జీవితాన్ని ప్రారంభించడం లేదా వివాహం చేసుకోవడం లాంటివి జరుగుతాయి. ఇలాగా వివాహ విషయంలో వీరు చక్కటి శుభవార్త వినబోతున్నారు. ఐదవ కోరిక, ప్రతి మనిషి అప్పులు లేకుండా ఆరోగ్యంగా, కుటుంబంలో ఎటువంటి గొడవలు లేకుండా సంతోషంగా జీవించాలని ప్రతి ఒక్క మనిషి యొక్క కల అదే. అలాగే వీరికి కుటుంబంలో అధికంగా గొడవలు ఉండటం, ఒకరినొకరు అర్థం చేసుకోకపోవటం, ఆర్థిక పరిస్థితులు వెనక్కి ఉండటం, ఎక్కువగా అప్పులు పాలైపోవటం, ఆ అప్పులు తీర్చడానికే అనేక రకాలుగా వీరు బాధలు పడడం ఇలాగా ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. కుటుంబంలో మనశ్శాంతి లేక, కుటుంబంలో ఉన్న పెద్దలకి ఆరోగ్యం అనేది అనుకూలత లేక, సంపాదించిన డబ్బంతా ఖర్చు అయిపోతూ ఎంతో గొడ్డులా కష్టపడి ఇంటికి వచ్చేపాటికి ఇంట్లో వాళ్ళు అర్థం చేసుకోక, బయటికి వెళ్తే బయట వాళ్ళు అప్పులు పాలవడం వల్ల వాళ్ళు అర్థం చేసుకోలేక అనేక రకాలుగా మానసికంగా కురింగిపోయేటువంటి సింహరాశిలో ఉన్నటువంటి వారికి ఐదవ కోరికగా మనశ్శాంతి, ఆరోగ్యం, ప్రజలల్లో గౌరవం, గతంలో చేసుకున్న అప్పులు తీరిపోతాయి, మనశ్శాంతి అనేది దక్కుతుంది, వారు కోరుకున్నటువంటి కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. నెరవేరాలని ఆ వెంకటేశ్వర స్వామిని, దుర్గాదేవిని కోరుకుంటూ ఇంకా ఎన్నో విధాలుగా ఈ సింహరాశి వారు బాగుపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ పిడుగు లాంటి వార్త వినబోతున్నారు అని చెప్పాను. దానికి ముందు గుప్త నిధుల కోసం ప్రయత్నం చేస్తున్నారా? అయితే ఒకసారి ఈ నెంబర్కి ఫోన్ చేయండి. ఈ పిడుగు లాంటి వార్త ఏంటి, ఏ వార్త వినబోతున్నారు అంటే, సింహరాశి వారికి చాలా పెద్ద వెన్నుపోటు పొడవబోతున్నారు. వెన్నుపోటు పొడవబోతున్నారా? ఎవరు అనుకుంటున్నారు? మీరు ప్రేమించినటువంటి వారు, స్త్రీలు కానీ పురుషులు కానీ, మీరు లవ్ చేసినా లేదా ఇతరులను ఇష్టపడినా కూడా వీరు మీకు దూరంగా వెళ్ళేటువంటి అవకాశం కనబడుతుంది. మిమ్మల్ని వదిలిపెట్టేయటం, ఇంకొకరిని ప్రేమించినట్టుగా ప్రవర్తించటం, లేదా ఇంకొక వివాహం చేసుకోవడానికి ప్రయత్నాలు చేయటం, లేదు వాళ్ళ కుటుంబంలో ఒప్పుకోవట్లేదు, మీరు నువ్వు ఇంకో దారి చూసుకో అని చెప్పడం లాంటివి మీరు ఎక్కువగా వినబోతున్నారు. గుండె పగిలేటువంటి పిడుగు లాంటి ఇది మీకు ఒక రకంగా చెప్పాలంటే మీ యొక్క మానసిక స్థితిని కృంగదీసే వార్తే. కానీ దీనికి కారణం మీ చుట్టూ ఉన్నటువంటి వాళ్ళు, మీ స్నేహితులు, మీకు కావలసినటువంటి వాళ్ళే, మీ ప్రేమించినటువంటి వాళ్ళు మీ గురించి చెడుగా చెప్పి మీకు వెన్నుపోటు పొడిచేలాగా చేసేటువంటి ప్రక్రియ ఎక్కువగా ఉంది. మీరు ప్రేమించి ఇప్పటికే సింహరాశిలో చాలామంది ప్రేమించుకొని ఇలాగే పెద్దలు ఒప్పుకోవట్లేదు, మా అమ్మ నాన్న ఒప్పుకోవట్లేదు వివాహానికని ఒప్పిస్తానని రోజులు గడుపుతున్న వాళ్ళు ఉన్నారు. అలాగే ఉత్తి ఉత్తిగానే మాట్లాడకుండా ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు, అన్నీ బ్లాక్ చేసేసి. అలాగే ఇలాగ అనేక రకాలుగా ప్రేమ విషయంలో ఇబ్బంది పట్టే వాళ్ళు మానసికంగా నలిగిపోతూ ఎన్నో చోట్ల ప్రయత్నాలు చేస్తూ ఎంతోమందితో అడిగిస్తూ ఎన్నో పూజలని జ్యోతిష్యాలని తిరిగి నిరాశ చెందిన ప్రతి ఒక్కరు కూడా ఈ గురువు గారిని సంప్రదించండి. ఎటువంటి ప్రేమ సమస్యకైనా చక్కటి పరిష్కారం చూపిస్తారు. మీ ప్రేమ విడిపోకుండా ఉండాలన్నా, మీకు దూరం అయిపోయిన వాళ్ళు తిరిగి మీ జీవితంలోకి రావాలన్నా 100% ఈ గురువుగారు మీకు సహాయం చేస్తారు. కాబట్టి ఈ గురువుగారికి ఫోన్ చేసి మీకు ఎటువంటి సమస్య ఉన్నా కూడా ప్రేమ సమస్యలు పరిష్కారం చేసుకోండి. స్త్రీ పురుష వశీకరణ ద్వారా మీకు ఆ స్త్రీని కానీ పురుషుని కానీ మీ జీవితంలోకి వచ్చేటట్టు చేస్తారు. ఈ వీడియో మీ స్నేహితులకి బంధువులకి షేర్ చేయండి.